గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అనంతశక్తి సంపన్నమమలం కాలవేదినం వందే కాళీ ప్రసాదం మత్కామితార్థప్రదం. ఓంకార పంజర సుఖీ ఉపనిషదు ధ్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీ గౌరీ గౌరీ. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇంకా రెండు కావాలన్నా, ఐదు పంపారట.
శ్రీ లలితా పరమేశ్వరి దేవతాభ్యో నమః. ఇందరి దేవతల్ని మనకు దర్శనమిప్పించి మనలో మన మధ్యనే ఉంటూ ప్రకాశిస్తున్నటువంటి మరి ఇంతటి కార్యక్రమాన్ని సంకల్పించడమే కాకుండా మనందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. కనిపించనివ్వండి, కనిపించని, ఎందుకంటే నాకు కనిపించలేదంటే ఈ పాటికి మనం వెళ్ళిపోయేవాళ్ళం కదా. వెళ్ళడంలా అందరం ఇక్కడే ఉంటున్నాం. ఎందుకంటే గొప్ప సుకృతం మనందరికీ చేసుకుంటేనే ఈ పుణ్యభూమి యందు మనం ఇలా నిలబడగలిగాం. శ్రీ స్వామివారు మరి ఎంత అమ్మని ఆరాధించబట్టి మరి ఒక పక్కన స్వామివారు అన్నట్టుగా పూలవర్షం, అది పూలవర్షం కురిపిస్తోంది అమ్మ. శాంతం ముద్దగా తడిచెట్టుగా ఏమీ వర్షం రానివ్వటంలే, దయ అనుగ్రహం అది. ఎందుకంటే మనకి కూడా అప్పుడప్పుడు అలా చల్ల చల్లగా పడుతూ ఉంటే బాగుంటుంది, వేడిగా ఉంటుందేమో. అందుకని అమ్మ తన సన్నిధికి మనందరినీ తెచ్చుకుని కూడా మరి ఆకాశగంగని మన మనకు కురిపిస్తూ మరి ఇంతటి కార్యక్రమాన్ని సంకల్పించి జరిపిస్తున్నారంటే శ్రీ స్వామివారి దివ్య చరణారవిందములకు శిరస ప్రణమిల్లుతూ మహాత్ములందరి పాదములకు నమస్కరిస్తూ భక్తులందరిలో ఉన్నటువంటి జగన్మాతకు పరమేశ్వరుడికి శిరసా ప్రణమిల్లుతూ సర్వేభ్యో మహాభక్తేభ్యో నమః. అమ్మ యొక్క ప్రేమ చాలా అమృతం అండి. ఎందుకంటే మన స్వామివారు అమ్మని ఆరాధించి ఆరాధించి ఎక్కడెక్కడో ఉన్నటువంటి నేను చూడలేదు ఎక్కడ ఇంతమందికి ప్రసాదం పంచిపెడతారని, ఇంతమందికి మనకి అమ్మ యొక్క ప్రసాదాన్ని మనకి అందిస్తున్నారంటే సో దాని వెనుక కార్యకర్తలు ఎంత భక్తి తత్పరతతో ఉండబట్టి ఇవన్నీ జరిపిస్తున్నారో. అందుకని మనందరం కూడా అమ్మ, ఎందుకంటే ఆ బ్రహ్మ బీజము మా అమృత బీజము. అమ్మ అంటే వద్దని ఎవ్వరూ అనలేరండి. గుమ్మం ముందుకు వచ్చినటువంటి వారు అమ్మ అన్నారనుకోండి, అయ్యో ఎందుకు వచ్చాడో అని గబగబా మనం ఇంట్లో ఉన్న ఏవో తీసుకెళ్ళి వేస్తూ ఉంటాం. ఇక్కడ సాక్షాత్తు జగన్మాత దగ్గరికే మనం వచ్చాం అందరం కూడా. అంటే అమ్మ యొక్క బీజాక్షరాలు ఏమున్నాయి? బ్రహ్మామృతాన్ని ప్రసాదించేటువంటి తత్వం అమ్మవారిది. అటువంటి అమ్మ అనుగ్రహంలో మనందరం కూడా తడిచిపోతున్నాం. ఇప్పుడు ఇక్కడ మనం ఒక అమ్మ అనుగ్రహంలో తడిచిపోతున్నాం మనం. ఈ అమ్మ యొక్క అనుగ్రహంలో మనం తడిచిపోతే ఏమవుతుంది అంటే, అందుకని మన జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి వాసనలన్నీ కరిగి మళ్ళా మరుజన్మ లేకుండా, ఎందుకంటే గురువుల దర్శనం మనకి ఎందుకు అయింది అంటే ఎన్నో జన్మల పుణ్యం రాశీభూతమైతే కానీ మనకి మహాత్ముల దర్శనం అవ్వదు. అటువంటి మహాత్ముల దర్శనం చేసుకోవడమే కాకుండా చూడండి, మనకి ఆ లలితా సహస్రనామంలో ఇంత విపులంగా మనకి అర్థం చెప్పేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? హత్తుకుపోయే మన హృదయానికి హత్తుకునేట్టుగా అమ్మ యొక్క దివ్యమైనటువంటి నామాల్లో ఉన్నటువంటి భావనని మనందరికీ అందిస్తున్నారు. అటువంటి మహానుభావులు, మహాత్ములు వారు చెప్పరండి, వారు కనిపించకుండా ఉంటారు గురువులు అనేటువంటి వాడు. అందుకని గుకార చంద్రకార రుకార నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురతి విధీయతే. గురు శబ్దం చెప్తోంది మరి. ఎందుకంటే అంధకారాన్ని జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి ఒక అంధకారం ఉన్నది మనకి. ఇప్పుడు మన కళ్ళన్నీ దేన్ని ఆశ్రయించున్నాయి? కరెంటును ఆశ్రయించున్నాయి. కరెంటు లైట్లు వేస్తేనే కనిపిస్తున్నాయి మన కంటికి. కానీ మనం కళ్ళు మూసుకున్నప్పుడు మరి ఏం కనిపిస్తుంది? మనలోకి మనం వెళ్ళినప్పుడు ఎవరు బ్రహ్మ పదార్థమే రుంగవచ్చు నీ సరియగుల ఒక్కటి చాలును సాధనలెల్ల కూర్చు. ఈశ్వరుడని నమ్మి భక్తి మనసా మనసా గురుపాదములాశ్రయం. ఏమని చెప్తున్నారు అందులో? మనలాగా మా గురుదేవులు అంటుండేవారు, ఒక ఆకారంతో కనిపించకపోతే కనిపించని దేవుడి కోసం మనమెందుకు రెపరెపలాడడం, ఇంత సృష్టి కనిపిస్తుంటే అనుకుంటాడట మానవుడు. పోనీ అనుగ్రహించి ఒక రూపం ధరించి అనుగ్రహించాడే అనుకోండి, అనుగ్రహిస్తే మళ్ళాగా రెండు కాళ్ళు రెండు చేతులు అంతే కదా అని మానవ దృష్టిలో వెళ్తాడు కానీ మాధవ దృష్టిలో చూడలేకపోతున్నాడు. అందుకని మనకు మనం అందరం ఏంటంటే మానవ జన్మ రావటమే కాకుండా శ్రేష్టమైనటువంటిది మనందరికీ కూడా ఆధ్యాత్మిక దృష్టి కలిగి ఉన్నాం. మనందరం కూడా ఆధ్యాత్మిక విద్య అన్నింటిలో కంటే ఆయన కృష్ణ భగవాన్ చెప్పాడు భగవద్ భగవద్గీతలో ఆధ్యాత్మిక విద్య నేను అని. అక్కడ అటువంటి ఆధ్యాత్మిక విద్య అంటే తనను తాను గుర్తించడం. ఎందుకంటే మనం సంపాదించినవన్నీ ఇక్కడ ఉండిపోతాయండి, మనతో ఏ ఒక్కటి రాదు. మనతో వచ్చేది ఏంటి? మనం చేసుకున్న సుకృతం దుష్కృతం చేయవ గచ్చతి మనం గచ్చతి అని శాస్త్రం చెప్తాం. అందుకని మనం పుణ్యం చేసుకోవాలి. పుణ్యం ఎవరి ద్వారా చేసుకుంటాం మనం? ఇటువంటి మహాత్ములను ఆశ్రయిస్తే. ఏది మనకు శ్రేష్టమైనటువంటిది, ఏది ఆచరిస్తే మనం మరో జన్మ లేకుండా ఉండగలుగుతాము అనేటువంటి విషయాన్ని మహాత్ములు మనకి తెలియజేస్తారు. అటువంటి మహాత్ములు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. సద్వినియోగపరచుకోవాలంటే చెప్పింది చెప్పినట్టుగా మనం ఆచరించాలి. ఆచరించి తరించిన వారు ఎందరెందరో ఉన్నారు, ఇప్పటికీ సువర్ణాక్షరాలతో ప్రకాశిస్తున్నారు అందరూ కూడా. ఎంతమందో మహామహా భక్తులతో ప్రకాశించిన దేశం మనది. అటువంటి ఆధ్యాత్మిక దేశం మనది. అటువంటి దేశంలో మనకి జన్మ వచ్చింది. ఈ జన్మలో అటువంటి ఆధ్యాత్మికంగా మనకి ఆత్మ ఆధ్యాత్మిక దృష్టిని మనకి అలవర్చడం కోసం మహాత్ములు మన మన అనుగ్రహించి అవతారం ధరించి మన మధ్యనే సంచరిస్తున్నారు. కాబట్టి ఈశ్వరుడని నమ్మి భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా. ఎందుకంటే దేవతలు చాలా చోట్ల ప్రతిష్టలు మానవుల చేత చేయించుకుంటున్నారు, మహాత్ముల చేత చేయించుకుంటున్నారు. జగన్మాత రాజరాజేశ్వరి తల్లి మనందరికీ ప్రసాదించాలని నమస్కరిస్తూ హరి ఓం తత్సత్.
మాతా మహారాజుకి
జై జై జగన్మాతకు, లలితాపర పట్టాంబిక రాజరాజేశ్వరి మాతకు.
జై. అమ్మా, ఇంకొక ఐదు నిమిషాలు.
ఏ మాత్రం మనందరికీ వర్తిస్తుంది. అది దయచేసి మీరు బాగా ఆలోచించండి. మనం.
ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ పదిహేను నుంచో మళ్ళీ మొదలెట్టాలని చెప్పి అనుకుంటున్నాం. వర్షాకాలం వరకు. ఈ శుభ సమయంలో మనందరం ఒక మనసులో సంకల్పం తీసుకుందాం. మన ధ్యాన మందిరానికి మనందరం కలిసి ఎవరి శక్తి మేర వాళ్ళు మనం దీన్ని పూర్తి చేయాలని చెప్పి చేస్తారని.
హలో అమ్మా, అందరూ మాట్లాడద్దు, అందరూ పారాయణ చేస్తూ అమ్మవారి యొక్క పసుపు కుంకుమ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు తొందరపడద్దు. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్.